ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? మీ ఎవరు? ఎవరైనా? Who is he?
Operation రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? రానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్. Road work sir.
ఏయ్ పిచ్చా నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్,
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం నువ్వు?
సార్, నేను రిటైర్డ్.
నువ్వు రిటైర్ కాదు. ఏయ్ ఎస్ఎన్ రమ్మని ఇక్కడ.
సమానం సార్.
రమ్మని ఎస్ఐ. రిటైర్డ్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
కానీ కదా సార్, అది తెలియక
నీకు తర్వాత ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తాను సార్ మళ్ళీ
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప సార్. గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పనులు చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు నేను వెబెక్స్లో చెప్పాను సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్కి.
సార్, నేను పాస్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చిందో అడుగుతా నేను.
ఈడ అప్లికేషన్
అప్లికేషన్ ఆగు, అన్నీ తెలుసుకుందా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్, నమస్కారం సార్.
196 సార్ ఇది.
సార్, నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నిన్న వెబెక్స్లో నేను ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయనికి నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లెట్లా రాస్తారు, ఎట్లా చేస్తారని సార్ అంటే చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా?
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్తున్నారా ఇక్కడ లోపలికి? హలో హలో హలో, ఇది మీరు థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా?
హలో కలెక్టర్ గారు, జేసీ గారు, మీరు లైన్లో ఉండండి. కలెక్టర్ గారు, హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got third person inside, employee కాదు. ఏం కాదు. ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee, and today Sunday.
second fan ఆయన ద్వారా మూడో
Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తాం?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయీ కాదు కదేనా?
ఏమన్నా
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా అయినా? ఇంకొకటి, థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నారు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా.
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా.
చూడండి సార్, నా రైటింగ్
నేను నీ హ్యాండ్ రైటింగ్, ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్తోని.
సార్. ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా?
సైడ్
రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Prasad, మీరు అందరినీ మీరు ప్రసాద్ ఇక్కడ కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్.
ఉండండి, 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 ఉండండి. నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగయా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి చూసుకొని రాసుకో.
బక్రీద్ ఓపెన్ సార్, ఓపెన్ చేసినాం సార్.
ఎక్కడుందా ఓపెన్?
ఏ దొంగ లెక్కలు ఎక్కువ.
ఎక్కడుందా ఓపెన్?
సర్టిఫికేట్లకు వస్తుంది.
నాకు గుడి వస్తే మొట్ట ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. ఇదంతా దొంగ ఎవడు లేడు తెలుసా? నేను ఆ రోజు ఏం శంకరన్న రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుట్ట ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఎసిపించి ఆమె ఎప్పించి సైన్ తెప్పిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది, మన పెద్దరాయల గుడి కాడిది.
ఏంది
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా అని నా లెటర్ వస్తే ఏదని ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన కదా,
ఇగో
నువ్వు రిపోర్ట్ నాకు
రెండు మూడు
పంచనామా,
ఏడిచ్చినావు? నువ్వు ఏడిచ్చినావు?
సార్.
పంచనామాలు రాస్తున్నాం.
నా హత్య కలగానికి నేను కోర్టులకి అయినా కూడా.
ఎంఆర్ ఆఫీస్
ఎవరి
ఏ సార్,
ఎవరు ఏమన్నాడు? రికార్డు మనకు తెలియకుండా చెప్పినాం సార్. దాని తప్పేం కాదు.
అంటే ఆయనకి తెలియదు, రికార్డు తెలియదా?
ఇదేనా? లేకుంటే తెలియకుండా చేసినాం.
మరి ఎందుకని జాబ్ ఇక్కడ? ఆయనకి తెలియనప్పుడు జాబ్ ఎందుకే ఇక్కడ?
సార్, ఓవర్లోడ్ ఉంది,
సార్
రిజైన్ చేసుకో,
రావడానికి సార్.
ఇంతకుముందు సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
రిజైన్ చేసుకోవాలి ఆయనకి తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన.
నేను రిటైర్డ్
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ.
రిటైర్డ్ ఎంఆర్ఓ.
మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
సాయి సార్ ఎంబడి ఉంటాడు. ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్.